హాయ్, అందరికీ స్వాగతం, సుస్వాగతం. దాంతోపాటు మన విద్యా ప్రేరణ ఛానల్కి కూడా స్వాగతం. ఇప్పుడు చాలా రోజుల నుంచి నేను అనుకుంటూనే ఉన్నాను, అది మీకు సంధి కార్యములు అన్నది. ఇది మనకి చాలా సంధులకు మనం చూడవలసినటువంటిది. సంధి కార్యాలు జరిగినప్పుడు ఎలా జరుగుతుంది అన్నది మనకి వస్తూ ఉంటాయి. ఏమిటంటే ఏకాదేశము అని ఎగ్జాంపుల్ మనకి ఏకాదేశమైనచో అని దాన్ని మనకి వస్తూ ఉంటుంది. అయితే దీనిని మనం ఇంకొకటి ఆదేశము అన్నది కూడా, ఆదేశము అన్నటువంటిది ఏకాదేశము, ఆగమమైతే, నిత్యమైతే, వైకల్పికముగా వచ్చును, ఇలాంటి వాటిని అన్నింటినీ మనం సంధి సూత్రాలలో మనం చూస్తూ ఉంటాం. అవి మనకి అర్థం కావు. ఏంటి వైకల్పికం అంటే ఏమిటి, నిత్యము అంటే ఏంటి, ఆ తర్వాత ఏకాదేశము అంటే ఏమిటి, బహుళము అంటే ఏమిటి, తర్వాత ఆదేశము అంటే ఏమిటి, ఇవి మనకి ఆ ఫార్ములాలో తెలియవు. ఈ సంవత్సరం వీటి గురించి చాలా అవసరం పడుతుంది మనకి, ఎందుకంటే సంధి సూత్రాలను మనం తప్పక నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కనుక. అందువల్ల ఇప్పుడు మనం ఇవి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్నటువంటి ఒక దానితో ఇవి మనకి అవసరం అని చెప్పి ఈ వ్యాకరణ విషయాల్లో అతి ముఖ్యమైనటువంటి దానిని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి చాలామందికి తెలిసి ఉంటాయి, జనరల్గా తెలిసి ఉంటాయి. అయితే మళ్ళీ ఒకసారి మీకు ఈ విషయాన్ని మీకు తెలియజేయడం తెలియజే తెలియజేయడం అవసరం అని చెప్పి మీకు నేను అందివ్వడానికి అందివ్వడానికి చూస్తున్నాను. అయితే దీనివల్ల మనం ఏ తెలుసుకునే సంధి కార్యాలు ఎలా చేయాలి, దాని ఫార్ములా ఏంటి అన్నది. ముఖ్యంగా దీంట్లోని మనకి మొదటగా ఉన్నటువంటి సంధి ప్రకరణములలో సంధి కార్యములు ఒక భాగం. వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఇందులోని ఏకాదేశము అంటే ఏంటి? అసలు మనకి రెండు వర్ణములకు బదులు ఒకే వర్ణము వచ్చుటను ఏకాదేశం అందరు. అసలు వర్ణము అంటే ఏంటి అంటే అక్షరం. అంటే రెండు అక్షరాలకి బదులుగా ఒకే అక్షరంగా ఏర్పడితే దానిని ఏకాదేశము అని అంటారు. అంటే రెండు అక్షరములకు బదులుగా ఒకే అక్షరం వచ్చినచో దానిని ఏకాదేశము అని అంటారు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తా. అదేమిటంటే ఇది ఇక్కడ చూడండి, మొదట దేవుడతడు అన్నది, దేవుడతడు అన్నది. ఇక్కడ ఏమైంది? అడ్డ అనేది ఇక్కడ ఏమైంది? దేవుడు ప్లస్ అతడు, దేవుడు ప్లస్ అతడు. ఇక్కడ మొదట మనకి ఈ సంధి కార్యము చేసిన చేయక ముందు ఉన్నటువంటి పదం. అయితే ఆ పదంలో డా అనేది ఒకే అక్షరం రెండు అక్షరాలకు బదులుగా వచ్చింది. ఇక్కడ దేవుడతడు అని, దేవుడతడు, ఇక్కడ ఉన్నటువంటి డా అన్నటువంటి రెండు అక్షరాలకు బదులుగా ఒకే అక్షరం వచ్చి చేరడం. దానినే మనం రెండు అక్షరములకు బదులుగా ఒకే అక్షరము వచ్చు వచ్చి చేరుటను ఏకాదేశము అని అంటారు. అంటే ఇప్పుడు దానిని మనం సంధి కార్యం చేసినప్పుడు ఆ రెండు అక్షరాలు ఇక్కడ వివరంగా మనకి ఇచ్చాడు. ఏమిటి అంటే దేవుడు ప్లస్ అతడు. ఇక్కడ ఈ ఊ ఇందులో ఉన్నటువంటి డూలో ఉన్నటువంటి ఊ ప్లస్ ఆ, ఈ రెండు అక్షరాలు వచ్చినాయి. ఇందులో ఉన్నటువంటి డూలో శబ్దం ఉకారం ఉంది, ఇందులో అకారం ఉంది. కనుక ఈ ఊకి ఆకి బదులుగా వచ్చినటువంటి ఒకే అక్షరాన్ని మనం ఏకాదేశము అని అంటారు. ఇక రెండవది ఆదేశము. అంటే ఆదేశము అంటే ఇంగ్లీష్లో ఆర్డర్ అని అంటారు. ఆదేశము అంటే ఆర్డర్ అని అంటారు. దీంట్లో మనకి ఇక్కడ వివరంగా ఇచ్చాం. ఒక అక్షరమును తీసేసి వేరొక అక్షరము వచ్చుటను ఆదేశము అంటారు. అంటే ఉన్నటువంటి అక్షరాన్ని తొలగించి ఇంకొక అక్షరం వచ్చి చేరడమే ఆదేశము అని అంటారు. ఇక్కడ చూడండి, మనకి వాడు డక్కరి అని మనకి ఇక్కడ సంధి కార్యం జరగక ముందు మనకు వచ్చింది వాడు డక్కరి అని. దీన్ని ఈ అక్షరానికి బదులుగా దీన్ని ఏ నీవు పో అన్నట్టుగా దీన్ని ఏం చేశారంటే ఈ అక్షరాన్ని తొలగించడం, అంటే తొలగించి వేరొక అక్షరము రావడం. ఇక్కడ చూడు, వాడు ప్లస్ టక్కరి అని ఉంది. ఈ డాక బదులుగా మనకి వచ్చినటువంటి అక్షరము ట. అంటే ఉన్నటువంటి అక్షరాన్ని తీసేసి సంధి కార్యములో ఉన్నటువంటి అక్షరాన్ని తీసి సంధి కార్యము కాకముందు సంధి పదంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి సంధి కార్యం చేసేటప్పుడు ఉన్నటువంటి అక్షరాన్ని తీసి వేరొక అక్షరం వచ్చి చేరడమే ఆదేశము అని అంటారు.
ఇది ఆదేశము. అంటే ఒక అక్షరమును తీసి వేరొక అక్షరము వచ్చుటను ఆదేశము అని అంటారు. ఇక్కడ మనం సంధి కార్యం చేశాం, వాడు టక్కరి అని. ఇది సంధి కార్యం. దీనిని సంధి పదంలోకి మార్చుకుంటే, పదంలోకి మారిస్తే వాడు డక్కరి అని ఉంది. ఈ డాకి బదులుగా వచ్చినటువంటి అక్షరం ట. అసలు ఉన్నటువంటి అక్షరం ఏది? డా. దానిని తీసి డా అన్నటువంటి దాంట్లో నుంచి తీసుకున్నటువంటి అక్షరం ట. వాడు టక్కరి అని దీన్ని మనం ఆదేశంగా చెప్తాం. ఇక మూడవది ఆగమము. ఆ ఆగమము అంటే వచ్చి చేరడం, ఆగమము అంటే రావడం. రెండు పదముల మధ్య మరొక అక్షరము చేరుటను ఆగమము అని అంటారు. రెండు పదముల మధ్య మరొక అక్షరము చేరుటను ఆగమము అని అంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ నేను రాశాను, ఇది పదము, సంధి పదం. ఈ పదంలోని సంధి కార్యం చేస్తే మనకి ఎక్కడొచ్చినటువంటిది నీ దయ, నీ దయ, నీ ప్లస్ దయ, నీ దయ, రెండు పదముల మధ్య చేరడం నీ దయ అని మనకి ఇక్కడ చెప్తుంది. దీంట్లోని దీంట్లోని ఏమైంది? నీదు నీదు అన్నటువంటి నీదు దయ అన్నటువంటి అవసరం. దీంట్లోని ఆదేశము అన్నటువంటిది మనం చూసాము. ఆగమములో ఇక్కడ మనకి రెండు పదముల మధ్య మరొక అక్షరము చేరుటను ఆగమము అంటారు. నీదు కరుణ అని ఇక్కడ నీదు దయ, నీదు దయ, ఇక్కడ దా ఉండాలి, నీదు దయ అని. దీంట్లోని ఉండవలసినటువంటి అక్షరం ఏదంటే దీనిని సంధి కార్యం చేసేటప్పుడు ఇక్కడ ఏం రాసుకోవాలి? నీదు, ఇది సంధి కార్యం, నీదు దయ, ఇది సంధి పదం. దీనిని మనం దీంట్లోకి తీసుకున్నప్పుడు సంధి కార్యం మనం చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నీదు అన్నటువంటి అక్షరం ఇది తీసేసి అది ఆ అక్షరం ఉండదు. ఆగమముగా అది ఆగమం అవుతుంది. ఏమిటని? నీ ప్లస్ దయ, నీ ప్లస్ దయ. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ దు అన్నటువంటి అక్షరం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి నీదు దయ అని, నీ ప్లస్ దయ, నీదు దయ. ఇక్కడ నీదు అన్నది దు పోయింది, నీ ప్లస్ దయ అన్నటువంటి అక్షరం ఇక్కడికి పదం మనం సంధి కార్యాన్ని చేశాం.
ఇది ఆగమము అని. రెండు పదముల మధ్య మరొక అక్షరము చేరుటను ఆగమము అని అంటారు. రెండు పదముల మధ్య ఇంకొక అక్షరము చేరుటను ఆగమము అంటారు. ఆ అక్షరం ఏది అంటే నీ ఇద్దు అన్నటువంటి అక్షరం వచ్చి చేరింది. ఇక నాలుగవది సంధి కార్యము ఏదంటే నిత్యము. ఇది నిత్యము నాలుగవ భాగం, నాలుగో పాయింట్ నిత్యము. దీనికి ఏమని ఉందంటే సంధి కార్యము తప్పనిసరిగా వచ్చిన నిత్యము అని అంటారు. అంటే సంధి కార్యము జరగాలి అంటే పూర్వపదం ఉత్తర పదం అని రెండు పదాలకి సరి అయినటువంటి అర్థములు కలిగి ఉండడం, అలా ఉంటేనే అది సంధి కార్యము అవుతుంది. ఇక్కడ చూడు, మనం సోమ ప్లస్ అయ్యా అని రాశాం. సోమ అన్నటువంటి ఆయన అయ్య, సోమయ్య. ఇక్కడ మనం చేయగా సోమయ్య అని మనకి సంధి కార్యం జరిగిపోయింది. అందుకే ఇది నిత్యము. రెండవది అంటే సంధి కార్యము జరిగి తప్పకుండా జరగవలసినటువంటి పదము అని అర్థం. దానిని నిత్యము అంటారు. దానిలో ఎటువంటి అనుమానం లేదు. తప్పకుండా దీన్ని పూర్వపదం, దీన్ని ఉత్తర పదం అని అంటారు, లేదా పరపదం అని అంటారు. ఇక్కడ సంధి కార్యం జరిగితేనే నిత్యం అవుతుంది, సంధి కార్యం జరగకపోతే అది అనిత్యము. ఇది సోమయ్య. ఇక ఐదవ భాగానికి మనం ఒకసారి ఐదవ పాయింట్కి వచ్చి చూద్దాం. ఈ ఐదవ భాగంలో ఉండవలసినటువంటిది ఏమిటంటే మనం ఒకసారి చూడవలసింది గమనించాలి మీరు. ఈ ఐదవ భాగంలో ఉండవలసినటువంటిది వైకల్పికము అని. వైకల్పికము అంటే దానిని ఇంకొక మాట ఏంటంటే విభాష అని అదే మాటని అంటారు. వైకల్పికముని విభాష అని అంటారు. ఇది ఎలా ఉంటుందంటే సంధి కార్యము ఒకసారి వచ్చుట, ఇంకొకసారి సంధి కార్యము కాకపోవుట, దానినే వైకల్పికము లేదా విభాష అని అంటారు. దానినే వైకల్ప వైకల్పికము అనగా ఏమిటంటే విభాష అని కూడా వైకల్పికమునకు అంటారు. దీంట్లో సంధి కార్యము ఒకసారి జరుగు జరుగుతుంది, ఇంకొకసారి సంధి కార్యము జరగకపోవచ్చు. ఆ జరగకపోయినప్పుడు దానినే వైకల్పికము అంటారు. వైకల్పికము అనగా ఒకసారి సంధి జరగవచ్చు, ఇంకొకసారి సంధి జరగక సంధి జరగకపోవచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటప్పుడు దానినే వైకల్పికము అని అంటారు, లేదా విభాష అని అంటారు. ఇది దానికి ఉదాహరణ మేన అత్త. ఇది ఏమని మేన అత్త కలిపితే సంధి పదం ఏమైంది? మేనత్త. ఇది వై వైకల్పికం.
అదే మాట మేన ఎత్త అని ఉంది. మేన ఎత్త ఇది సంధి జరగకపోవడం, దీన్ని మనం సంధి కార్యం చేయలేము. ఇది మాత్రం మేనత్త అన్నది మాత్రం అవుతుంది సంధి కార్యం. ఈ మేనయత్త అన్నది మాత్రం సంధి కార్యం కానే కాదు. కనుకని ఇక్కడ మీరు స్టార్ పెట్టాను చూడండి. అంటే సంధి జరిగినప్పుడు మేన మేనత్త అవుతుంది. సంధి జరిగినప్పుడు ఇందులో మనకి యా అన్నటువంటిది ఇది మనకి అదనంగా వచ్చి చేరింది. అదనంగా వచ్చి చేరింది కనుక దీనిని ఆగమం ఆగమముగా మనకు వచ్చింది. ఆగమముగా అంటే ఇది ఆగమము వచ్చి చేరింది. మేనత్తకి యా రాలేదు, అది సంధి కార్యం అయింది, అది వైకల్పికమే. ఇక అదే మాట మేన ఎత్త అని ఉంది. ఇక్కడ ఈ యకారము, ఈ యా అనే అక్షరం ఇక్కడ మనకి ఆగమముగా వచ్చింది. అందుకే దీనిని వైకల్పికము అని అంటారు. ఇక మూడవది, ఆరవది బహుళము అని. బహుళము అయితే బహుళము అన్నది ఏమిటంటే దానికి ఏమిటంటే నిర్వచనం, బహుళము అనగా సంధి కార్యము ఒకసారి నిత్యముగాను, అంటే మేన మేనత్త అది నిత్యము, మేనయత్త అదే అనిత్యము, అది దానిని వైకల్పికము అంటారు. సంధి కార్యము ఒకసారి నిత్యముగాను, మరొకసారి వైకల్పికముగాను, ఇంకొకసారి సంధి రాకుండా మరొకసారి వేరే విధముగా వచ్చుట, వేరే విధముగా వచ్చుట వచ్చుట బహుళము అని అంటారు. ఏమిటంటే సంధి కార్యము ఒకసారి నిత్యము అంటే మేనత్త అది నిత్యము, అది కాకపోయినప్పుడు మేనయత్త అన్నది వైకల్పికము గాను ఒకసారి సంధి రాకుండటను ఇంకొకసారి వేరే విధముగా వచ్చుటను బహుళము అని అంటారు. మీరు గుర్తు జాగ్రత్తగా రాసుకుంటారా లేకపోతే చూస్తారా చూడండి. సంధి కార్యము ఒకసారి నిత్యముగాను ఇంకొకసారి వైకల్పికముగాను, అంటే వైకల్పికం అంటే అనిత్యము, నిత్యము కానిది అని, వైకల్పికం అంటే నిత్యము కానిది అని. సంధి కార్యం ఒకసారి జరగవచ్చు, ఇంకొకసారి జరగకపోవచ్చు, అంటే వైకల్పికం కావచ్చు, దానిని విభాష కా కాకపోవచ్చు. కాను ఒకసారి సంధి రాకుండడం అంటే సంధి చేయడానికి వీలు పడకపోవడం, ఇంకొకసారి ఇంకొక విధంగా రావడం, దానిని ఏమంటాం? బహుళము అని అంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కింద రాశాను చూడండి. రామ ప్లస్ అయ్య, రామయ్య, ఇది సంధి అయింది, ఇది నిత్యం. సంధి అయితే నిత్యం, సంధి కాకపోతేనే వైకల్పికం. సంధి అయితే నిత్యం అంటాం, సంధి కాకపోతే వైకల్పికము అని అంటాం. ఇందులో సంధి అయిపోయింది కనుక దీనిని నిత్యము అని అంటాం. ఇక రెండవది మేన అత్త, మేన మేనత్త. ఇక్కడ చూడండి, మేన ఎత్త అని, మేన ఎత్త, మేనత్తేమో ఓకే, ఇది నిత్యము. మేన ఎత్త వైకల్పికం, ఎందుకంటే ఇది కాదు, ఇది ఈ మేనత్త అవుద్ది, ఈ మేన ఎత్త మాత్రం వైకల్పికం అవుద్ది. ఇక మూడవది వనిత ప్లస్ ఆమె, వనిత యామె, ఇది సంధి రాకుండుట, యామి అనుంది, ఇది వనిత ఆమె, రైట్, ఓకే. వనిత యామె ఇది సంధి రాదు, సంధి కాదు. వనిత యామి అంటే ఇది సంధి రాదు, ఇది రాదు, ఇది ఒకటి. ఇక రెండవది ఒక ప్లస్ ఒక, ఒకానొక అంటే ఇది ఇంకొక విధంగా రావడం, ఒక ప్లస్ ఒక, ఇది ఒకానొక అంటే ఇది వేరే విధంగా వచ్చింది కనుక దీనిని మనం బహుళము అంటే సంధి కార్యం ఒకసారి నిత్యంగా సంధి కావచ్చు, సంధి కాకపోవచ్చు. మామూలుగా మనం మాట్లాడుకునే విధానంలో బహుళము అనగా సంధి కార్యం ఒకసారి అవ్వచ్చు, ఇంకొకసారి కాకపోవచ్చు, ఒకసారి సంధి జరగకపోవచ్చు, ఇంకొకసారి ఇంకొక విధంగా రావచ్చు. దానినే మనం బహుళము అని అంటాం. దీంట్లో రాసిన విధానంగా అయితే సంధి కార్యము ఒకసారి నిత్యముగాను అంటే సంధి జరుగుతుంది, ఇంకొకసారి వైకల్ప వైప వైకల్పికంగా వస్తుంది. ఒకసారి సంధి జరగదు, ఇంకొకసారి ఇంకొక విధంగా రావడం, దానిని బహుళము అని అంటాం. దీంట్లోని మనకు రాసుకున్నాం, సంధి అయితే నిత్యము, సంధి కాకపోతే వైకల్పికం. ఆ వైకల్పికాన్ని ఇంకొక మాట మనం ఏం చెప్పుకున్నాం, దానిని విభాష అని కూడా చెప్పుకున్నాం, సంధి కాకపోవడం. ఇంకొకసారి దానిని ఇంకొకసారి ఏమని మనం వైకల్పికముగా, ఇంకొకసారి సంధి రాకపోవడం, ఇంకొకసారి ఇంకొక విధంగా రావడం, దీనినే మనం ఏమంటామంటే బహుళము అని అంటాం. ఇందులో మనం మొదటగా ఏకాదేశము, రెండవది ఆదేశము, మూడవది ఆగమనం ఆగమము, నాలుగవది నిత్యం, ఐదవది వైకల్పి వైకల్పికం, ఆరవది బహుళము. ఇవి ఇందులో ఉన్నటువంటి మొత్తం ఆరు విభాగాలు. ఇక ఉన్నటువంటి విభాగాల్లో ఏమిటంటే ఏడవది ఆమ్రేడితము, ఎనిమిదవది దురుక్తము, తొమ్మిదవది ద్విత్వం. ఈ వీటి గురించి మనం రేపు మళ్ళీ ఒకసారి కలిసి వీటి మీద మనం చర్చ జరుగుతాం. ఇందులోని ఏదైనా మీకు అర్థం కానిటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీ కమెంట్ రూపంలో మీరు పంపించవచ్చు. అదియును మీరు సందేహాలు కమెంట్ రూపంలో పంపించండి. మీకు నచ్చినట్లు అయితే, అర్థమైనట్లుంటే దీనిని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటూ, రేపు ఆమ్రేడిత, దురుక్తం వీటి గురించి, సంయుక్తం, ద్విత్వం వీటి గురించి కూడా రేపు వివరణాత్మకమైనటువంటి సందేశాన్ని మీకు అందజేస్తానని కోరుకుంటూ, దీన్ని సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని మళ్ళీ ఒకసారి చెప్తూ ఈ వాళ్ళకి సెలవు. రేపు మళ్ళీ మనం కలుసుకుందాం.